ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ నీటి గుండానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. గత ఇరవై నాలుగు గంటలుగా నల్లమల అటవీ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీటి మట్టం వేగంగా పెరుగుతుంది. అకస్మాత్తుగా పెరిగిన వరద నీటి ఉధృతి నేపథ్యంలో స్థానిక ఎస్ఐ కోటేశ్వరరావు, ఎంపీడీఓ వెంకటరామరెడ్డి మార్గదర్శకత్వంలో నీటి గుండం పరిసర ప్రాంతాల్లో ప్రజలు భద్రతా చర్యలు చేపట్టారు. ప్రజలు నీటి గుండం నివాస సమీపానికి వెళ్లకుండా పోలీసు సిబ్బంది నియమించి రక్షణ చర్యలు చేపట్టారు. ఇదే సమయంలో గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ప్రజలు, వాహనదారులు వాగుల వద్దకు వెళ్లకుండా ఉండాలని, వరద నీటిని దాటే ప్రయత్నం చేయరాదని పోలీసులు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి, ఎస్ఐ కోటేశ్వరరావు, గ్రామ సిబ్బంది మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.